హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని వేడుకుంటున్నాము దేవుణ్ణి. ఇప్పుడు మేము కెనడాలో ఉన్నాం, తెలిసిన సంగతే కదండి. ఇప్పుడు పొద్దున్నే, ఇప్పుడు మార్నింగ్ మేము పోహా, అటుకులు ఉప్మా తిన్నాము. ఇప్పుడు లంచ్కి ఏర్పాటు చేశామండి. లంచ్ కూడా అన్నీ రెడీ ఉన్నాయి. ఇక్కడ ఈ చూద్దాం చూద్దాం. ఇగో రైసు, వేడి వేడి రైసు లంచ్కు. ఇగో టమాటా దోసకాయ కర్రీ, సాంబార్, సాంబారు, సాంబారు, సాంబారు. కూరగాయలు దొరకవని ఏం లేదండి, చాలా దొరుకుతున్నాయి ఇక్కడ. మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మొన్న మార్కెట్కు, ఇండియన్ మార్కెట్కి వెళ్తే దోసకాయలు చాలా ఫ్రెష్గా ఉండే. కేజీ 2 కేజీలు తీసుకొచ్చామండి. చాలా బాగున్నాయి. మనకంటే చాలా బాగున్నాయి. మన దగ్గర కూడా బాగుంటాయి కానీ మనకంటే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. దొరకవన్నట్టు ఏం లేవండి, అన్నీ ప్రతిదీ దొరుకుతుంది కెనడాలో సూపర్ మార్కెట్లో. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏం లేదండి, చిన్న ప్రాసెస్. మనము నిమ్మకాయ పచ్చడి పెట్టుకునే ముందు అది ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా కాయలు ఊరేసుకోవాలి నిమ్మకాయలు అనేసి చూపిస్తాను. పచ్చడి ఏం పెట్టనండి, ఊరేస్తాను. నిమ్మకాయ పచ్చడి ఆల్రెడీ పెట్టాను నేను, మన ఛానల్లో కూడా ఉంది, మీరు చూసి ట్రై చేయండి. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి, మా బిడ్డ నిమ్మకాయ పచ్చడి కావాలంటే నేను ఇప్పుడు ఊరేస్తున్నాను. నేను ఇండియాకి వెళ్ళి తెచ్చాను అనమాట, నిమ్మకాయ పచ్చడి తీసుకొని వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు ఖాళీ నిమ్మకాయ ముక్కలు ఊరేసుకోవాలండి. నిమ్మకాయలు కట్ చేసి ఇగో 10-15 కాయలు ఉన్నాయండి, ఇవి ఊరేసుకోవాలండి. ఇవి ఒక కాయ, 5 కాయలు తీసి రసం పిండుతాను, మిగతాయి ముక్కలు కోసి పెడతాను, ఉప్పు పసుపు వేసి పెడతానండి. అది చూపిస్తాను మీకు. ఇలా అనుకోవాలండి. ఇంతేనండి ఈ ప్రాసెస్. మంచిగా మగ్గుతాయి అన్నమాట. మనము చిన్నపిల్లలకు ఉట్టి అన్నంలో కూడా కలిపి పెట్టవచ్చు. ఇది నచ్చితే మీరు ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.